ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక పురాణము 30వ అధ్యాయము చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఇది ఆఖరి అధ్యాయం ఫ్రెండ్స్. దీని తర్వాత మనం పోలీస్ వర్గం గురించి కూడా చెప్పుకుందాం ఫ్రెండ్స్. అంబరీషుని వృత్తాంతము విని ఋషులు అడుగుచున్నారు, ఓ సూత మహర్షి, మాకు హరి మహత్యమును చెప్పితిరి, ఇంకా కార్తీక మహత్యము కూడా వినగోరుచున్నాము. కలియుగములో కలుష మానసులై రాగాదులకు లోబడి ఉండి సంసార సముద్రమందు మునిగి ఉన్న వానికి సునాయసంగా పుణ్యము ఎట్లు లభించును? ధర్మంలో ఏది గొప్పది? దేని వలన మోక్షము లభించును? దేవతలలో గొప్పవారు ఎవరు? ఏ కర్మల చేత మోహము నశించును? మందమతులు, జడులు, మృత్యు పీడితులు అగు కలియుగ మానవులకు సునాయాసంగా మోక్షము దొరికెడి ఉపాయము చెప్పగలరు అని అడుగుతున్నారనమాట ఋషులు. వారి ప్రశ్నలకు సమాధానముగా సుతుడు ఈ విధముగా చెప్పసాగాడు. మునీశ్వరులారా, అనేక యుగములు చేసియు మునీశ్వరులారా, అనేక యాగములు చేసియు, అనేక పుణ్యతీర్థములందు స్నానమాచరించియు ఏ ఫలమును పొందెదరో ఆ ఫలము ఇలాంటి మంచి మాట చేత కూడా లభ్యమగును. మునీశ్వరులారా, అనేక యాగాలు చేసిన ఫలం, తీర్థయాత్రలందు స్నానం చేసిన ఫలం కూడా ఈ యొక్క మాట చేత లభ్యమగుతుంది అని చెప్తున్నారు. కార్తీక ఫలము వేదోక్తము. ఈ మాసమందు వేదోక్త ఫలము పొందుతారు. సర్వశాస్త్రములు చెప్పుటకు నేను సమర్థుడను కాను, కాలము కాజాలదు కనుక సారా మాత్రము విశదీకరిస్తాను, అంటే లైట్గా చెప్తాను అంటున్నారు. శ్రీహరి కథాసక్తులు ఘోరమైన నరకముల పాల్పడక సంసార సముద్రము నుంచి తరింతురు. హరిని పూజించి స్నానము, దానము, ఆలయమందు రాత్రి దీపము వెలిగించుటచే వారు అనేక పాతకముల నుండి శీఘ్రముగా విముక్తులవుతారు. హరిని పూజించి స్నానం చేసి ఎర్లీ మార్నింగ్ దానము, ఆలయమందు రాత్రి దీపముంచుట వారు అనేక పాతకముల నుండి శీఘ్రముగా విముక్తులవుతారు. సూర్యుడు తులారాశిని పొందినది మొదలు 30 దినములు కార్తీక వ్రతమును చేయవలెను. కార్తీక మాస స్టార్టింగ్ నుంచి 30 రోజులు కూడా కార్తీక వ్రతాన్ని చేయవలెను అని చెప్తున్నారు. అలా చేయువాడు జీవన్ముక్తుడు, మరుజన్మ లేనటి వంటి వాడు అనమాట. బ్రాహ్మణులకు కానీ, క్షత్రియులకు కానీ, వైశ్యులకు కానీ, శూద్రులకు కానీ, స్త్రీలు కానీ కార్తీక వ్రతమును చేయని ఎడల తమ కుటుంబాలతో సహా అంధతామిశ్ర నరకమును పొందుతారు.
కార్తీక మందు కావేరీ నది యందు స్నానమాచరించి హరిని పూజించువాడు విగత పాపుడై వైకుంఠమును చేరుతాడు. పాపం తగులుతుందట, చేయకపోతే పాపం తగులుతుందని చెప్తున్నారు, చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని కూడా చెబుతున్నారు. కార్తీక వ్రతము చేయని వారు 1000 జన్మలు చండాలురై పుడతారు. కార్తీక మాసం పుణ్యకరము, సమస్త మాసములందు శ్రేష్టము. కార్తీక మాసము హరికి ప్రీతిదాయకము, సమస్త పాతకహరము. తులాయందు రవియుండగా కార్తీక మాసమందు స్నానము, దానము, పూజలు, హోమములు, హరిసేవను చేయువారు సమస్త దుఃఖ విముక్తులై మోక్షమును పొందుతారు. కార్తీక మాసమందు స్నానం, దానం, హోమం, పూజ, హరిసేవ సమస్త దుఃఖాలను పోగొడుతుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ మాసమందు చేయవలసిన దానములు, ఈ మాసమందు చేయాల్సిన దానములు చెప్తున్నారు. దానములు, ఓకే. దీపదానము, కంచు పాత్ర దానము, దీపారాధనము, ధాన్యము అంటే బియ్యం, ఫలములు అంటే పళ్ళు, ధనము, గృహదానము అనంత ఫల ప్రదములు. హరికథను విన్నవాడు ధనికుడు కాని దరిద్రుడు కాని అనంత ఫలములను పొందుతారు, సమస్త సంపదలు పొందుతారు. అన్ని పుణ్యముల కంటే అధిక ఫలమునిచ్చినది ఈ కార్తీక మాస వ్రతము. సర్వే జనా సుఖినో భవంతు. కథ విన్నవారికి చెప్పిన వారికి పుణ్యము కలుగుగాక, ఆ దేవుడి దీవెనలందుగాక. కార్తీక పురాణము సమాప్తము. ఓం శాంతి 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 శాంతి. తండ్రి చల్లగా తండ్రి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.